Hi friends, good morning. ఈరోజు వీడియోలో నేను కంప్యూటర్ వర్క్ నెక్ అనేది ఎలా కరెక్ట్గా వేసుకోవాలి అనే విధానాన్ని చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం కరెక్ట్గా పిన్స్ పెట్టుకొని రౌండ్ కరెక్ట్గా వచ్చేటట్టు పిన్స్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడం మెయిన్ ఫ్యాబ్రిక్. ఆ తర్వాత లైనింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి కరెక్ట్గా మళ్ళీ అది కూడా సెంటర్ పాయింట్ ఉండేటట్టుగా మనం పిన్స్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. లేకపోతే సెంటర్లో డిజైన్ అనేది రాదు. పైన అక్కడ కట్ చేశాను కదా, ఆ చాక్స్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోండి, అప్పుడు అది సెంటర్ పాయింట్లో వచ్చేస్తుంది మనకి. చూడండి, కరెక్ట్గా పెట్టుకోవాలి, లేకపోతే కొంచెం పక్కకు వచ్చినా మళ్ళీ విప్పాల్సి వస్తుంది అనమాట. డిజైన్ అనేది సెంటర్ పాయింట్ కరెక్ట్గా ఉండేటట్టు లైనింగ్కి సెట్ చేసిన తర్వాత అప్పుడు కుట్టడం స్టార్ట్ చేయాలి. చూడండి, కరెక్ట్గా నేను పెట్టేశాను. కుట్టిన తర్వాత ఇప్పాల్సిన పని ఉండదు. నేను సింగిల్ పాదం ఏం పెట్టలేదండి, నార్మల్ పాదంతో కుట్టేయచ్చు. కంప్యూటర్ వర్క్ అనేది ఈజీగా అయిపోతుంది, 2-3 మినిట్స్లోనే అయిపోతుంది. చూడండి, మీరు ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు. నిన్నటి వీడియోలో కట్ వర్క్ గురించి చాలామంది అడిగారండి. అది పాదం అనేది కిందికి అనుకొని మనం చేయడం వల్ల నీట్గానే వస్తుంది. కొంతమంది నీట్గా రాదేమో అని అనుకుంటున్నారు, కానీ పాదం కిందికి అనేసి కుట్టుకోవాలి మనము. చూడండి, అయిపోయింది కుట్టడము. ఆ తర్వాత ఏం చేయాలంటే మనం చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని క్లాత్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. పిన్స్ తీసేసుకోండి ఫస్ట్. పిన్స్ తీసేసుకొని అప్పుడు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని చుట్టూ కట్ చేసుకుంటే నీట్గా ఆ మధ్యలో క్లాత్ తీసేసిన తర్వాత టక్స్ పెట్టుకోవాలి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, కట్స్ పెట్టుకుంటున్నాను. రౌండ్లో మాత్రమే కట్స్ పెట్టుకోవాలి మనము, మొత్తం అవసరం ఉండదు. ఏదైతే కర్వ్స్ వస్తాయో ఆ కర్వ్ ప్లేస్లో మనము పెట్టడం వల్ల రౌండ్ అనేది కరెక్ట్గా ఫామ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ దానిపైనుంచి మనము అనుకుట్టు ఒకటి వేసుకోవాలి దాని పక్క నుంచి. చూడండి, అలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనము తిప్పినప్పుడు కరెక్ట్గా రౌండ్ ఫామ్ అయిపోతుంది అనమాట. కొంతమంది డైరెక్ట్ అలాగే తిప్పేసి ఊరుకుంటారు, అప్పుడు నీట్గా ఉండదండి. కార్నర్ అనేది నీట్గా రావాలంటే అనుకుట్టు కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు మనం తిప్పంగానే కరెక్ట్గా రౌండ్ ఫామ్ అయిపోతుంది. ఆ తర్వాత దానిపైన నుంచి స్టిచ్ వేసుకోవాలి. ఆ స్టిచ్ కూడా ఇష్టం వచ్చినట్టు వేయకూడదండి, డిజైన్ పైన మనకు కనిపిస్తుంది అలా వేస్తే. ఇప్పుడు ఆ డిజైన్లో ఒక లేస్ లాగా ఉంది కదా, దాని పక్కన ఏదైతే లైన్ ఉంటుందో కనపడకుండా అందులోంచి వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడు మనకి స్టిచ్ వేసినట్టు కనపడదు. ఏ డిజైన్కైనా అలా వస్తుంది, కార్నర్ అనేది వస్తుంది కదా, దాని పక్క నుంచి వేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను అలాగే వేసాను అన్నమాట.
ప్రతి డిజైన్కి కార్నర్ అనేది ఒక డిజైన్ ఉంటుంది కదా, అది అవుట్లైన్, ఆ అవుట్లైన్ పక్క నుంచి వేసుకుంటూ వెళ్ళిపోతే నీట్గా వస్తుంది. అయిపోయింది. ఆ తర్వాత మనము చుట్టూ స్టిచ్ చేసుకోవడమే. నేనేం చేస్తానంటే మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ కన్నా కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా పెట్టి కట్ చేసుకుంటాను. దానివల్ల మనకి ఏమవుతుందంటే కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా కానీ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. రెండు సేమ్ కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్రాబ్లం అవుతుంది. ఒక్కొక్కసారి లైనింగ్ అనేది ఎక్స్ట్రా అవ్వచ్చు, ఒక్కొక్కసారి మెయిన్ క్లాత్ అనేది తక్కువ అయిపోయి మనకి ప్రాబ్లం అవుతుంది బ్లౌజ్ కుట్టేటప్పుడు. చూడండి, కింద కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా సెంటర్ అనేది తీసుకొచ్చి నేను సెట్ చేసి కుడుతున్నాను అనమాట. ఆ లైనింగ్కి ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్కి మెయిన్ సెంటర్ పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ కరెక్ట్గా కలవాలి. లేకపోతే తిప్పేసిన తర్వాత అటువైపు క్రాస్ వస్తుంది క్లాత్. చూడండి, ఇప్పుడు తిప్పి చూపిస్తాను, నీట్గా వచ్చేస్తుంది. చాలా ఈజీగా మీరు కూడా కుట్టుకోవచ్చు అన్నమాట. ఓకే అండి, రేపటి వీడియోలో మళ్ళీ నేను కొత్త వీడియో ఏదన్నా చేసి చూపిస్తాను. మీరు చూస్తూ ఉండండి నా వీడియోస్ని ఇలాగే. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.